Hi hello welcome to Sri Padmam handlooms. ఈరోజైతే మంచి స్పెషల్ శారీస్ అయితే నేను మీ ముందుకు తెచ్చేసాను. అదే లెనిన్లో వచ్చేసి మంచి హ్యాండ్ వర్క్ తోటి మొత్తం కూడా ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ అనేది ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా కట్ వర్క్ వచ్చేసిందండి. 50 గ్రామ్స్ ఉంది శారీ అయితే మాత్రం. పళ్ళు పాటు చూద్దాం, దీనికి హైలైట్ ఇచ్చారు పళ్ళు పాటు అయితే. అసలుకి చూడండి పళ్ళు పాటు ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో శారీకి అయితే మాత్రం. మొత్తం కట్ వర్క్ చూడండి విత్ థ్రెడ్తో ఇచ్చేసారు. మొత్తం కూడా నీట్ ఫినిషింగ్. మీకు బ్యాక్ సైడ్ కూడా ఎలాంటి గుచ్చుకోదండి. శారీ కూడా చూడండి మొత్తం కూడా లేయర్తో ఇచ్చేసారు. ఒక థ్రెడ్ తీసుకొని డిఫరెంట్ డిజైన్ అండి. లెనిన్లో మంచి కాంబినేషను ఇది అనేది యూనిక్గా ఉంది శారీ అయితే మాత్రం. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూసేద్దాము. మంచి ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్కి అయితే మంచి రాయల్ బ్లూ విత్ ఎల్లో అయితే హైలైట్ చేశారు శారీకి అయితే మాత్రం. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది శారీ అయితే మాత్రం. జస్ట్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 900 రూపీసేనండి. జస్ట్ శారీ ప్రైస్ వచ్చేసరికి 900. మంచి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి నావీ బ్లూ కలర్, నావీ బ్లూకి మంచి పింక్ అండ్ ఎల్లో అనేది హైలైట్ చేశారు శారీకి అయితే మాత్రం. ఏది తీసుకున్నా సరే సింగిల్ పీస్ 900 రూపీసే పడుతుంది శారీ అయితే మాత్రం. చాలా మంచి నీట్ ఫినిషింగ్ లేయర్ అవుట్ ఇచ్చేశారు. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ కలర్కి పింక్ అండ్ ఎల్లో అనేది హైలైట్ చేశారు. మంచి కాంబినేషన్స్ అండి. లెనిన్ శారీస్ ఎవరైనా హ్యాండ్లూమ్ శారీస్ ఇష్టపడే వాళ్ళు చాలా నీట్ ఫినిషింగు క్లియర్గా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలాంటి శారీస్ని ప్రిఫర్ చేయండి. ఎక్కడికైనా సరే డే మొత్తం కూడా నీట్గా క్యారీ చేయొచ్చు శారీస్ అయితే మాత్రం. చాలా నీట్ అండ్ ఫినిషింగ్ ఉంటాయి శారీస్ అయితే, చాలా క్లాస్ లుక్ కూడా ఉంటాయండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.